సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో సూర్యుడు, ఏకాదశంలో గురువు, 9లో శుక్రుడు. 9, 10, 11 స్థానాల్లో గ్రహాలు వరుస క్రమంలో మంచి ఫలితాలని ఇస్తున్నప్పుడు శుభాలు త్వరగా సిద్ధిస్తాయి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నిరంతర సాధనతో చేసే పనులు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఉత్సాహభరితమైన ఫలితాలుంటాయి. అధికార యోగం ఉన్నది. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారులు ప్రసన్నులవుతారు. నిజాయితీగా పనిచేసి మెప్పు పొందుతారు. సంతృప్తినిచ్చే ఫలితాలు ఉద్యోగంలో గోచరిస్తున్నాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. చంచల స్వభావం లేకుండా ముందుగా తీసుకున్న నిర్ణయానుసారంగా లక్ష్యాలను సాధించండి. సకాలంలో వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకుంటే మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయడం ద్వారా మంచిని సాధిస్తారు. ఆశించిన ధనయోగం ఉన్నది. మంచి ఆలోచన విధానంతో పనిచేయడం ద్వారా భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేయండి. ఆర్థికంగా కలిసొస్తుంది. భాగ్య శుక్రయోగం ధనాన్ని ఇస్తుంది. భూ వాహనాది యోగాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
అలాగే అష్టమంలో శని ఉన్నారు. శని ప్రీతిగా నువ్వులు కొద్దిగా దానం చేయండి.